హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ ముందుకి ఒక చిన్న చిట్కాతో వచ్చేసాను. అదేంటంటే, వర్షాకాలం స్టార్ట్ అయ్యేటప్పటికి దగ్గు, జలుబు, దీంతోపాటు జ్వరం ఇలా వస్తుంది పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ. అయితే మనము ఒక్కొక్కసారి డోలో కానీ పారాసెటమాల్ కానీ ఇట్లా వేసుకుంటే క్షణాల్లో తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి వేసుకున్నాక తగ్గి మళ్ళీ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎన్ని మందులు వాడినా సరే మనకు జ్వరం తగ్గదు. అట్లాంటప్పుడు ఒక్కొక్కసారి జ్వరం తీవ్రత ఏ విధంగా ఉంటుందంటే తలంతా పట్టేసినట్టు, మొత్తం బాడీ అంతా మంట, పొగలు వచ్చినట్లు, కాళ్ళు చేతులు మంటలు, కళ్ళు మంటలు, ఈ విధంగా ఉంటుంది. దీనికి ఒక చిన్న చిట్కా, మనకి బయట పుదీనా పువ్వు అని దొరుకుతుంది. అది ఇదిగో ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం ప్యూర్ కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసి చక్కగా ప్యూర్ కోకోనట్ ఆయిల్, ఇది నేను వంటకని సూపర్ మార్కెట్లో కొంటూ ఉంటాను. ఇది కానీ మీరు ఆడించుకున్న కొబ్బరికాయలతో ఆడించుకున్న ఆయిల్ కానీ తీసుకొని ఇట్లా గాజు బౌల్ కానీ శుభ్రంగా ఉండే ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో కోకోనట్ ఆయిల్ వేసి ఈ పుదీనా పువ్వు వేసి బాగా ఇట్లా నలిపేసేయండి. ఇట్లా వేసి ఆయిల్ అది ఇట్లా అంటే గట్టిగా కొంచెం అంటే కరిగిపోతుంది. దాన్ని ఫస్ట్ నెత్తి మీద ఇంత ఆయిల్ పోసుకొని ఇట్లా పెట్టేసి ఇట్లా కొట్టేసేయండి. ఇట్లా లైట్గా కొట్టేసేసి మొత్తం బాడీ అంతా అరికాల వరకు పట్టించేసేయండి ఫుల్గా. పట్టించిన తర్వాత తలని ఇట్లా వేళ్లతో, ముని వేళ్లతో ఇట్లా మసాజ్ చేసినట్లు చేసేసి చక్కగా ఇట్లా అనేసేసి ఒక దుప్పటి కప్పేసేసి పడుకోబెట్టేసేయండి. అప్పుడు ఒక గంట చాలండి. ఆ ఒక్క గంటలో ఎక్కడి జ్వరం అక్కడ పటాపంచలైపోతుంది. అసలు ఇంకా బాడీ అంతా కూడా చాలా రిలీఫ్గా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈ ఒళ్ళు నొప్పులు కానివ్వండి, I fever కానివ్వండి, మొత్తం తగ్గిపోతుంది. ఈ ఒక్కటి పాటించి చూడండి.